ఏమి ప్రయత్నాలు అవసరం లేదు. మీరు వారానికి ఒకసారి వచ్చి ఆలయంలో ఇట్లా కూర్చొని భజన కార్యక్రమము, ప్రసాదము, ప్రవచనము చేయండి. ఎవరికి ధైర్యం కూడా ఉండదు అసలు ఈ ఊర్లో అడుగు పెట్టడానికి. ఉందా? ఒకటి భగవన్నామం చెప్పండి, రెండు భగవద్గీత భాగవత ప్రవచనాలు వినండి, మూడు ఆలయంలో రోజు ఆలయానికి వెళ్ళి దర్శనం చేయండి, రోజు ప్రొద్దుపూట బొట్టు పెట్టుకోండి. పిల్లలు పెద్దలు ఈరోజు హిందూ ఎవరు అని గుర్తుపెట్టడానికి రావట్లేదండి. ఇంకొక మతాల్లో ఉండే వాళ్ళు ఎవరు వాళ్ళు అని గుర్తుపెట్టచ్చండి. రకరకాల చిహ్నములు ఉన్నాయి దానికి. ఒకడు తలపైన పెట్టుకుంటాడు, ఒకడు తల కింద పెట్టుకుంటాడు, రకరకాలు ఉన్నాయి. కానీ హిందూ అని ఎట్లా చెప్పగలుగుతారు? కనీసం తిలకం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, ఆలయానికి రండి, భగవంతుడి యొక్క దర్శనం చేసుకోండి, భగవంతుడి యొక్క సేవల్లో పాల్గొనండి. అప్పుడు వేరేవాడు కనీసం అయ్యో వీడు ధర్మంలో ధర్మం అంటే ఏంటో తెలుసు, వీడు బొట్టు పెట్టుకుని, మా పిల్లలు మీరందరూ స్కూల్కి బొట్టు పెట్టుకొని వెళ్తారు కదా నాన్న, పిల్లలు నామం పెట్టుకొని మా పిల్లలు స్కూల్కి వెళ్తారు తెలుసునా అండి మీరు? ప్రతిరోజు ఇక్కడ కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కాలేజ్కి వెళ్తూ తిలకం పెట్టుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కానీ మనకు కొద్దిగా నామోషి అవుతుంది అనమాట. ఇంటికి వెళ్ళే ముందు తుడిపేసి వెళ్తారు కొంతమంది. ఏం అవసరం లేదు, మంచిగా బొట్టు పెట్టుకోండి, చక్కగా ఆలయానికి రండి, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండండి. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం మీ అందరిపైన, మీ ఊరిపైన ఎల్లప్పుడూ ఉండాలి. మీ ఊర్లో వాళ్ళందరూ మంచి ఆరోగ్యంతో, మంచి ఐశ్వర్యంతో, మంచి విద్యతో, మంచి ధార్మికమైన మార్గంలో నడుస్తూ అందరూ సుఖముతో, సంతోషంతో, భగవత్ కృపతో ఉండాలి అని విశేషంగా స్వామి యొక్క శ్రీచరణాలకు మా వైపు నుంచి ప్రార్థనలు చేస్తూ హరే కృష్ణ. భావనేష్ ప్రభు కోసం ఒకసారి చప్పట్లు కొట్టండి మీరు.